BIG TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
కానీ భ్రాంతి ఏమనిపిస్తుందంటే వాళ్ళిద్దరు వేరు వేరని. కొందరు అనుకుంటారు మీ దేవుడికి ఇద్దరు పెళ్ళాలండి. అసలు భార్య ఉన్న దేవుడు ఎవరుకున్నారండి హిందువులకు తప్ప? ఎంత బాగుందో. కనుక భగవంతుడిని దంపతీ భావంతో ఆరాధించేది హిందువులే. అందులోనే తత్వదృష్టితో ఒక్కడే ఇద్దరు ఉంటారని కూడా చెప్తున్నా ఇక్కడ. అంటే అమ్మా నాన్న ఉన్న పిల్లలు ఎంత ఆనందంగా ఉంటారో దంపతీ భావంతో భగవంతుడిని ఆరాధించేవారు అంత ఆనందంగా ఉంటారు. మాకు అమ్మా నాన్న ఉన్నారంటే వాళ్ళు ఆడుకుంటారండి. అంతేగాని రేపు పొద్దున్న భోజనం ఎలాగో, నా పోషణ ఎలాగో భయం ఉండదు, ఎందుకంటే అమ్మా నాన్న ఉన్నారు కనుక. పార్వతీదేవిని అమ్మ అనుకుంటూ శివుణ్ణి అయ్య అనుకునేవారు బ్రతుకు తల్లిదండ్రులున్న పిల్లల బ్రతుకులా ఆనందంగా ఉండాలండి. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర. వాళ్ళు దేనికి ఏడుస్తారు? అన్నమయ్యలా చెప్పగలరు. పుట్టుభోగులము మేము భువి హరిదాసులము నట్టనడిమి దొరలు నాకియ్యగలనా అని చెప్పాడే. అంత ధైర్యంగా చెప్తారు. అంత ధైర్యంగానే సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మా తండ్రి అని చెప్పాడు త్యాగయ్య. భక్తుడుకున్న గట్స్ మరెవరికి ఉండదండి. అందుకే ధైర్యం కావాలంటే భక్తులుగా మారిపోవాలి. భక్తి ఉందండి కానీ ధైర్యం లేదంటే గ్యారంటీ భక్తి కాదు ఇక్కడ. అందుకే భక్తి యొక్క ప్రధాన లక్షణం నిర్భయం. అందుకే ప్రహ్లాదు నుంచి పరిచయం చేస్తూ నారదవారు నిర్భీకుండు ప్రశస్త భాగవతుండనని the first and foremost qualification ఏమిటంటే అభయం సత్వ సంశుద్ధి. 16వ అధ్యాయంలో భగవానుడు చెప్తున్నాడు, మొదటి పదమే అభయం చెప్పాడు ఇక్కడ. అభయం, భయం భక్తి కలిసి ఉండవు. నీకు భయం భక్తి లేదురా అంటారు. అక్కడ భక్తి హెల్తీ ఫియర్. భగవంతుడు ఉన్నాడు కనుక నా చేత తప్పు చేయబడకూడదు అని భావించే భావం హెల్తీ ఫియర్ అక్కడ. అదే అంతే. అదే ప్రతిదానికి భయపడిపోతూ ఆ దేవుడికి దండం పెట్టి ఈ దేవుడికి దండం పెట్టకపోతే ఏమనుకుంటాడో అని భయం అంటే ఒక ఆమెకి. కారణం తత్వజ్ఞానం లేకుండా బ్రతకడం వల్ల. చెప్పబోతే మా లెవెల్కి వద్దులేండి అదొకటి, తెలుసుకోరు, లేనిపోని భయాలు. తత్వం తెలిస్తే ఈ దేవుడు ఆ దేవుడు లేడండి, అంతా చేసి ఒకటే పరమాత్మ తెలుసుకుని ఏ దేవుడికైనా దండం పెడతాం. ఇది తెలుసుకోగలిగితే. ఎందుకంటే దేవుడిలో దేవ అనిపించుకునేది ఆ పరమేశ్వరుడేగా. అందుకే నచేత్ ఏవం దేవః నకలు కుశల స్పందితుమపి. దేవః అంటే శివుడే, దేవి అంటే శక్తి. ఆవిడ పేరు దేవి, ఆయన పేరు దేవః, ఆయన పేరు శివ, శివ ఆయన పేరు శివ ఆవిడ పేరు, శంకర్ ఆయన పేరు శాంకరి ఈవిడి పేరు, నారాయణ ఆయన పేరు నారాయణి ఈవిడి పేరు. నారాయణీ నాదరూప. చూస్తున్న పుంలింగములన్నీ ఆయనవి, స్త్రీలింగములన్నీ కలిపి ఈవిడివి. ఆ శక్తి యొక్క లక్షణం విస్తరించడమే అది చూపిస్తున్నాడు. కనుకనే ఒక్కొక్కప్పుడు భేదదృష్టి అజ్ఞానం చేత వచ్చినా భగవంతుడి దయవల్ల తొలగిపోవాలి. ఎందుకంటే రెండుగా కనబడగానే రెండు అనిపిస్తాయండి, ఏం చేస్తాం మరి రెండుగా ఎందుకు కనబడ్డామని కూడా అడగచ్చు. అలా ఒకప్పుడు సనక సనందనాదులే బయలుదేరి జ్ఞానం పొందాలని బయలుదేరారు. వారికి ఎప్పుడు జ్ఞానమే. వాళ్ళు జ్ఞానం ఉన్నవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా జ్ఞానం గురించే వినాలనుకుంటారు, జ్ఞానం గురించి అనాలనుకుంటారు, జ్ఞానం గురించి అంటూ ఉంటారు. అలా వీళ్ళు కైలాసానికి వెళ్ళారు. ఎందుకంటే పరమేశ్వరుడు శివాజీ గురువే నమః, ఆది గురువు ఆయనే కదా, ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆ వెళ్ళిన సమయం ప్రదోషకాలం.
ఆ సాయంకాలం వెళ్ళేటప్పటికల్లా కైలాసంలో నాట్యం చేస్తున్నాడు పరమేశ్వరుడు. ఈయన దగ్గరకా మేము జ్ఞానానికి వచ్చాం అనుకున్నారు. ఎందుకంటే చుట్టూ బోళ్ళంతమందిని వేసి కూర్చున్నాడు. అనేక మంది జనాలతో గోష్ఠి చేసేవాడు జ్ఞానం ఏం చెప్తారండి, వాడికి బహిర్ముఖత్వమే, లోక వ్యవహారాలే అయిపోతాయి. ఇంత వ్యవహారం, అంతమంది కూర్చున్నారు. మధ్యలో వేదిక మీద వాళ్ళ ఆవిడతో పాటు నాట్యం చేస్తున్నాడు. ఒక స్త్రీతో పాటు ఆనందిస్తూ ఆవిడ భంగిమలకు మురిసిపోతూ తాను భంగిమలు చూపిస్తూ నాట్యం చేస్తూ ఉంటే దూరం నుంచి చూసిన సనక సనందనాదులు మనం తప్పు చోటుకొచ్చాం, ఇక్కడ మనకి జ్ఞానం లభించదు అనుకుని వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇంత హడావిడిలో వాళ్ళు వచ్చిన సంగతి కూడా ఎవరు పట్టించుకోలేదు. ఈ నాట్యం చేస్తున్నాడు కనుక ఆ గోల్లో ఈయన పట్టించుకోడని వాళ్ళు అనుకున్నారు. కానీ ఆయన ఇటు నాట్యం చేస్తున్నాడు కానీ గమనిస్తున్నాడు. వీళ్ళు దిగి కొంత దూరం వచ్చేటప్పటికల్లా కైలాసంలో ప్రశాంతంగా ఉంది, నిశ్శబ్దంగా ఉంది, ఎవ్వరూ లేరు. అలాంటి చోట నుంచి కొంచెం చూడగానే ఒక పెద్ద మర్రి చెట్టు కనబడింది. అది 75 యోజనాల పొడవు, 100 యోజనాల విస్తీర్ణం కలిగి ఉందిటండి. అంత శతయోజన విస్తీర్ణమైనటువంటి అద్భుతమైన వటవృక్షం చూశారు. ఆ మర్రి చెట్టు కింద కుర్రాడు కూర్చున్నాడు. ఇక్కడేదో ప్రశాంతంగా ఉంది, ఈయన దగ్గరికి వెళదామని వెళ్ళారు. ఆ కుర్రవాడి దగ్గర మాత్రం తలలు పండిపోయిన వాళ్ళు కొంతమంది కూర్చున్నారు. ఇది మాకు సరిపోయింది, అక్కడంతా గోల, అక్కడేం జ్ఞానం వస్తుంది, ఇక్కడ వచ్చే అవకాశం ఉందని చెప్పి చూస్తున్నారు. పోయిన ఆయన పెద్ద లెక్చర్ ఇస్తున్నాడేమో, దూరంకి వినబట్టే దగ్గరికి వెళ్ళి విందామంటే ఏ మాట లేదు ఇక్కడ. చిత్రం, ఎంత ఆశ్చర్యంగా ఉంది. వటతరోర్మూలే వృద్ధా శిష్యాహ. ఆ వటవృక్ష మూలంలో శిష్యులందరూ తల్ల పండిపోయిన వారు. కూర్చున్నవాడు గురుర్యువా. పోయిన పాఠం చెప్తున్నాడా, గురోస్తు మౌనం వ్యాఖ్యానం, మౌనంగా ఉన్నాడైనా. శిష్యాస్తు చిన్న సంశయాహ, శిష్యుల సందేహాలన్నీ తీరిపోయాయి. ఎవరండి ఈ గురువు ఇంత గొప్పగా ఉన్నాడని వీళ్ళు మఠం వేసి కూర్చున్నారు అని చూస్తూ ఉన్నారు. వీళ్ళకి మొత్తం అజ్ఞానం పోయి, అంటే అంతకుముందు ఉందనా అర్థం, ఏదో ఉండేది, అది తొలగిపోయి సంపూర్ణమైన బ్రహ్మానుభవం అనుభవానికి వచ్చి రెండు చేతులతో నమస్కరించుకున్నారు. సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి. ఇదేమిటండి, దక్షిణామూర్తి అని మగాడిని చెప్తూ లలితా సహస్రనామాలు పెట్టేశారు. అది బాగుందా, అర్థం పర్థం ఉందా? వాళ్ళకి మొదట అనిపించింది, తర్వాత బుద్ధి వచ్చింది. అక్కడ ఎవరు ఇద్దరు అనుకున్నామో అతడే ఒక్కడిగా ఇక్కడ కనబడ్డాడని జ్ఞానం వచ్చేసింది వాడికి ఇక్కడ. అంటే ఇద్దరుగా కనబడ్డా ఒక్కడే, ఒక్కడిగా కనబడ్డా ఇద్దరే. అది ఒక్కడిగా కనబడ్డా ఇద్దరే, ఇద్దరుగా కనబడ్డా ఒక్కడే. ఈ సూత్రం. ఎందుకంటే మరీ పెద్ద పెద్ద విషయాలు గుర్తుండకపోయినా ఈ రెండు వాక్యాలు గుర్తుండడానికి ఏం కష్టం అండి. ఒక్కడిగా కనబడ్డా ఇద్దరే, ఇద్దరుగా కనబడ్డా ఒక్కడే. కనుక ఇద్దరా కనబడ్డవాడు ఒక్కడే అని ఒక్కళ్ళు ఇద్దరు కనబడ్డారట. ఇది ఆలోచించవలసిన అంశం. ఇవాళ మన దక్షిణామూర్తి పూజ చేస్తున్నప్పుడు చిత్రపటంలో అద్భుతంగా ఇద్దరు కనబడ్డారు. అది పరిశీలించడం మొదలెట్టారు వీళ్ళు. ఆ పరిశీలన గమనించుకుంటుంటే వామం కనబడట్లేదు, దక్షిణమే మిగిలింది. వామం ఎవరు? వామ దక్షిణాలు, ఎడమ కుడి. అమ్మవారు ఇప్పుడు కనబడట్లేదు, దక్షిణం మాత్రమే కనబడుతుంది. దక్షిణం ఒక్కడే కనబడుతుంది కదా, దక్షిణామూర్తి. దక్షిణం అంటే కుడివైపు. అయితే దక్షిణం ఒక్కటే మొత్తం కనబడుతుండే, వామం లేదు, ఉందిట. అక్కడ ఇద్దరు కనబడగానే మనకు అజ్ఞానం రావడం వల్ల అజ్ఞానం పోగొట్టడానికి ఒక్కళ్ళు ఇద్దరు కనబడుతున్నారు అంట. అది ఎలాగో అంటే ఆయన ఎడమ చెవికి తాటంకం ఉంది, కుడి చెవికి మకర కుండలం ఉంది. మకర కుండలం అంటే మొసలి ఆకారంలోని కుండలం, తాటంకం అంటే చెవి కమ్మలు. ఎప్పుడు దేవతలు స్త్రీ దేవతలకి తాటంకం ఉంటుంది, పురుష దేవతలకు మకర కుండలం ఉంటుంది. కుడివైపు మకర కుండలం, ఎడంవైపు తాటంకం ఉందిట. ఏమిటిది అంటే తాటంకం ఎవరిది? అమ్మవారిది. అంటే దక్షిణామూర్తి రూపంలోనే అమ్మవారు ఉన్నారు పట్టుకోవాలి. అందుకు ఇప్పుడు దక్షిణామూర్తి మగవాడా ఆడదా? ఒకవేళ ఆయన శివుడు మాత్రమే అయితే లలితా సహస్రనామాలు ఎందుకు ఆ పేరు పెట్టారు? అది కూడా స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి, దక్షిణామూర్తి రూపముగా ఉన్నదిట ఆవిడ. అంటే దక్షిణామూర్తి ఆవిడ లేకపోతే దక్షిణామూర్తి ఎక్కడున్నాడు? ఇందాక చెప్పిన సూత్రం, ఆ ఫార్ములా, శక్తి శరీరం అధిదైవతమంతరాత్మ. ఆయన ఒక రూపంతో కనబడాలంటే ఆవిడ లేకపోతే కనబడ్డు. పైగా ఆయన జ్ఞానం ఇస్తాడు కదా, జ్ఞానం ఎవరు? బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య ఎవరు? పార్వతీ పరమాదేవి బ్రహ్మ విద్యా ప్రదాయిని. కనుక మొదటిది మర్చిపోకూడదు, పట్టుకుంటూ వెడుతూ ఉండాలి. పార్వతీ పరమాదేవి బ్రహ్మ విద్యా ప్రదాయిని. బ్రహ్మ విద్య ఇచ్చేవాడు దక్షిణామూర్తి కదా, బ్రహ్మ విద్య ఎవరు? ఆవిడే. బ్రహ్మ విద్య అంటే అర్థం ఏమిటి అదొక్కటి చెప్పండి. బ్రహ్మమును తెలియజేయునది. బ్రహ్మము ఎవరు? బ్రహ్మము పరమేశ్వరుడే, బ్రహ్మ విద్య అమ్మవారే. అంటే పరమాత్మను తెలియజేయునది, పరమాత్మకు వేరు కానిది. కనుక ఆవిడ బ్రహ్మ విద్య అయితే ఆయన బ్రహ్మము, ఆ రెండు వేరు కాదు. అందుకే కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం ధరించి చక్కగా కనబడుతున్నాడు. దానితో బుద్ధి వచ్చింది. అక్కడ ఇద్దరని మనం ఏదో పెద్ద గోల అనుకున్నాం, కానీ ఏ గోళ లేకుండా ఉన్న ఒక్కళ్ళు ఇద్దరున్నారనే విషయం తెలిసిందండి ఇక్కడ. కనుకనే శివుడు ఏ రూపం ధరించినా ఇద్దరు కలిసే ఉంటారు. అమ్మవారు ఏ రూపం ధరించినా ఇద్దరూ కలిసే ఉంటారు. అది అలాగో మళ్ళీ పరిశీలిద్దాం. మొత్తానికి ఇక్కడ చెప్తున్న ఈ విషయంలో చిచ్చక్తి అనే విషయం గురించి మంత్రశాస్త్రం సాధనాపరంగా అద్భుతమైన మాట చెప్తుంది. ఎందుకంటే ఎన్ని శక్తులకు చెప్పుకున్నా చిచ్చక్తి అనే మాట చాలా అందంగా ఉందండి. అసలు శక్తి చిచ్చక్తే, మిగిలిన శక్తులను ఆవిడ యొక్క రూపములే రకరకాల శక్తులుగా వ్యక్తమవుతుంది. మిగిలిన శక్తులు అంటే మిగిలిన శక్తులు కూడా మూడేనండి, పెద్ద గోల పడక్కర్లేదు. ఆ మూడు శక్తులు ఇచ్ఛా, జ్ఞాన, క్రియ. ఇది కూడా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అంటున్నాం ఇక్కడ. ఇచ్ఛాజ్ఞాన క్రియలు అనేవి మీ ప్రతి పనిలో కనబడుతుంటాయి, మీరు గమనించండి. ప్రతి పనిలో ఇక్కడికి రావాలనుకున్నారు మీరు, అది ఇచ్ఛ. ఎలా రావాలో జ్ఞానం ఉంది కదా, వచ్చారు. రావడం అనే క్రియ జరిగిందా లేదా? ఇలా ప్రతిదీ కూడా ఒక వంట వండారన్నా వండాలన్న ఇచ్ఛ, వండగలిగే జ్ఞానం, వండడం అనే క్రియ, ప్రతి పని ఈ మూడే. మన ప్రతి పనిలో ఈ మూడు కనబడితే పరమేశ్వరుడు చేసే పనిలో సృష్టి స్థితి లయాది కృత్యములకు కూడా ఉండవలసిందేంటి? ఇచ్ఛ, జ్ఞాన, క్రియ. ఇచ్ఛా జ్ఞాన క్రియల కంటే ముందు ఉండవలసినది చిత్, చిచ్చక్తి. ఈ చిచ్చక్తితో ఉన్న ఈశ్వరుడికి చిచ్చక్తి వల్ల ఏకహ అహం బహుశ్యాం, నేను ఎన్నో అవుతాను అనుకోవడానికి కారణం చిచ్చక్తి. చిచ్చక్తి నేను ఎన్నో అవుతాను సంకల్పశక్తిగా వచ్చింది. ఆ సంకల్పం తర్వాత వచ్చిన శక్తులు ఇచ్ఛ, జ్ఞాన, క్రియ. చూశారు అక్కడ చక్కగా మూడు చెప్పబడుతున్నాయి. కనుక ముందు చిచ్చక్తి, సంకల్పశక్తి, ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి. ఎప్పుడు శివుణ్ణి ఆరాధించిన చిచ్చక్తి సమేతంగా చూస్తూ ఆ రెండూ కలిసే ఈ మూడింట్లో కనబడుతున్నాయి. ఇచ్ఛా జ్ఞాన క్రియల్లో కూడా ఆ రెండూ కనబడుతున్నాయి. కనుక ఇచ్ఛాజ్ఞాన క్రియల కంటే ముందున్న సంకల్పశక్తిని ఆదిశక్తి అని అంటారు ఇక్కడ. ఆదిశక్తి అని మాట ఇప్పుడు ఆది పరాశక్తి అంటుంటాం కదా, అది ఆది పర అయినటువంటి శక్తి. ఆ సంకల్పం యొక్క రూపము లలిత. లలిత ఉపాసన అంటే శివ సంకల్పాన్ని ఉపాసించడం, శివుని యొక్క సంకల్పశక్తి లలిత. అలాగే శివ అనే పేరే నిన్నటి వరకు ఒక అర్థం చెప్పుకున్నాం కదా, ఏమని? శుద్ధమైన వాడు. మళ్ళీ నేనే చెప్తా, శుద్ధమైన వాడు, మూడు గుణాలకు అతీతుడు, ప్రపంచానికి అతీతుడు, శాశ్వతమైన వాడు, శాంతమైన వాడు, శుద్ధమైన వాడు, క్షేమమైన వాడు, మంగళ స్వరూపుడు. అబ్బా, వింటున్న ప్రతివి బాగున్నాయి కదండి. శుద్ధము, శాంతము, క్షేమము, మంగళము, ఇన్ని అనే బదులు ఒక్క మాట అంటే సరిపోలే, శివ అంతే ఇక్కడ. అలాంటి శివశబ్దానికి మరొక అర్థం శాస్త్రం చెప్తుంది. ఇవన్నీ శాస్త్రమే. వశకాంతౌ శివస్మృత, వశకాంతౌ శివస్మృత. వశకాంతౌ అనే ధాతువు నుంచి వచ్చిందిట. అంటే ఇచ్ఛ అని అర్థం, స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛతో అన్నీ తన వశంలో పెట్టుకుంటాడు గనక ఆయనకు శివుడు అని పేరు.
For more videos like this, subscribe Big TV channel.